కట్టింగ్ మాస్టర్కు స్వాగతం. ఈ అప్లికేషన్ ద్వారా బ్లౌజ్లు, చుడిదార్లు, పిల్లల దుస్తుల ప్యాటర్న్లను కొలతల ఆధారంగా ఖచ్చితంగా, వేగంగా తయారు చేయవచ్చు. కంప్యూటర్ పరిజ్ఞానం లేకపోయినా కూడా ఎవరైనా సులభంగా ఉపయోగించుకునేలా ఇది యూజర్ ఫ్రెండ్లీ ఇంటర్ఫేస్తో రూపొందించబడింది. సమయం సేవ్, మెటీరియల్ వృధా తగ్గింపు, ప్రొఫెషనల్ ఫినిషింగ్. మీ టైలరింగ్ వ్యాపారాన్ని మరో స్థాయికి తీసుకెళ్లాలంటే కట్టింగ్ మాస్టర్ మీ నమ్మకమైన డిజిటల్ పార్ట్నర్. మరిన్ని వివరాలు మరియు డెమో కోసం ఇప్పుడే సంప్రదించండి. సమయం సేవ్ చేయండి, శ్రమ తగ్గించండి, లాభాలను పెంచుకోండి. కట్టింగ్ మాస్టర్తో మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోండి. ఖచ్చితమైన ప్యాటర్న్లు, వేగవంతమైన పని, ప్రొఫెషనల్ ఫినిషింగ్తో మీ కస్టమర్ల నమ్మకాన్ని మరింత బలపరచండి. టైలర్లకు ఉపయోగపడే ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే ఇప్పుడే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మాతో కలిసి ఉండినందుకు, మా ఛానల్ను విజిట్ చేసినందుకు ధన్యవాదాలు.